పల్నాడు జిల్లాకి రావటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ జరుగుతున్న మొట్టమొదటి ఈవెంట్ చేయటం ఇంకా ఆనందంగా ఉంది. ముందుగా మీడియా మిత్రులకు, మా నరసరావుపేట ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు. ఇందాక మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు నేను ఎప్పుడైనా పటాస్ తర్వాత ఎప్పుడు బయటికి రాలేదు. పటాస్ అప్పుడు సక్సెస్ మీట్కి వచ్చాను. నిజంగా ఈరోజు సాంగ్ లాంచ్ లాగా లేదు, నిజంగా Arjun son of Vyjayanthi success meet లాగానే అనిపిస్తుంది నాకు. ప్రతిసారి మీ మన్ననలు పొందుదామని నేను ట్రై చేస్తుంటాను, కానీ ఈసారి డెఫినెట్గా టీజర్ లాంచ్లో చెప్పినట్టు అతనొక్కడే సినిమా మీకు గుర్తుంది కదా, అలానే ఈ సినిమా కూడా మీ అందరికీ ఇంకొక 20 సంవత్సరాలు గుర్తుండిపోయే సినిమా అవుతుంది. ఈ సినిమాలో మా అమ్మ పాత్రగా వేసిన మనందరి విజయశాంతి గారు యాక్సెప్ట్ చేయడం మూలంగా జరిగింది. సో అమ్మ thanks a lot. Bimbisara అటు వస్తుందిలే అమ్మ, ఫస్ట్ అర్జున్ సన్న వైజయంతి చూడండి. అన్నీ వస్తాయి. ముందుగా మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనందరం చాలా కామన్గా మన అమ్మల్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటాం, అవునా కాదా? ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంటారు, పని చేస్తుంటారు, పొద్దున్నే లేగుస్తారు, మనకి టిఫిన్ పెడతారు, మన బట్టలు ఉతుకుతారు, మనకి ఇస్త్రీ చేసి పెడతారు. మనం చివరికి ఇంటికి వచ్చే రాత్రి వరకు ఏంటి
సైదా.
చాలా బాగా చేశాడు, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. మీ రీల్స్ నరసరావుపేటలో ఉన్న రీల్స్ అన్నిట్లోనూ మనోడు స్టెప్ కనిపించాలి, ఓకేనా? Thank you.
That's so sweet of you, Kalyan Ram గారు. Thank you so much. So sweet of you, మీరు ఇలా ఫ్యాన్స్ని పిలిచి స్టెప్ వేయించడం అన్నది. అండ్ ఇవాళ ఇక్కడ ఈవెంట్కి హెల్ప్ చేసినటువంటి నందమూరి అభిమాని గోపీనాథ్.
ముందుగా I'm very sorry, police department వాళ్ళందరికీ చాలా thanks. Salute to you అండి, సెల్యూట్. బాగా ఆర్గనైజ్ చేశారు, మీకు ఇబ్బంది పెడితే మమ్మల్ని క్షమించండి. అండ్ ఫ్యాన్స్ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
Thank you Kalyan Ram గారు. Thank you so much once again. Thanks to the police department.